అన్న, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వంలో phone tapping జరిగిందని చెప్పేసి కేటీఆర్, హరీష్ రావు కేసీఆర్కి నోటీసులు ఇచ్చి విచారణ జరుపుతున్నారు కదా. మరి నిజంగానే phone tapping జరిగింది అనుకుంటున్నారా? వీళ్ళకి విచారణ చేయడం కరెక్ట్ అనుకుంటున్నారు? ఏమనుకుంటున్నారు?
విచారణ అంటే ఇప్పుడు ఆడరక పాత గజాలు అన్నట్టు వీళ్ళకి ఏంటంటే ఎలక్షన్ల ముందే ఏదైనా ఒకటి వాళ్ళ మీద నిందేసి పబ్లిక్ను డైవర్ట్ చేయాలని చెప్పేసి అది ఒకటి ముందు చేసుకుంటారు. కానీ ఆ phone tapping జరిగింది లేదు, అది చేసింది లేదు. ప్రతిసారి నీకు ట్రాపింగ్ జరిగినప్పుడు ముందు టైం వాళ్ళకు ఉంటుంది, కానీ ఎలక్షన్ల ముందే అది చేస్తారంటే పబ్లిక్ను పక్కదో పట్టించాలని అట్లా చేస్తారు. అది కరెక్ట్ కాదు. ప్రజలే ఇప్పుడు బుద్ధి చెప్తారు ఖచ్చితంగా. ఖచ్చితంగా కారు కేసి ఆయనకు బుద్ధి చెప్తారు. అది phone tapping అనేది వేస్ట్ మాటలు అవి. అంటే ఆయనకు చేతగాక ఏదో ఒకటి ముంగట వేసుకొని కూర్చుంటారు అంతే.
అంటే మరి చాలా మంది అంటా ఉన్నారు బీజేపీ వాళ్ళు కూడా phone tapping జరిగితే మరి మాకు అప్ప చెప్తే మేము చూసుకుంటాం అని అంటా ఉన్నారు. కానీ అప్ప
అది కరెక్ట్ కాదు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ఈయన అది కరెక్ట్ కాదు కాబట్టి వాళ్ళకి అప్పచెప్తలేడు. ఈయన ఏదో లేని పొంది ఒకటి చేసుకొని పబ్లిక్ను డివైడ్ చేసేయడానికి, పబ్లిక్ ఆలోచన అంతా మార్పడానికి అంతేగాని ఇంకా వేరేది ఏం లేదు. ఇప్పుడు కరెక్టే, అది phone tapping అయితే వాళ్ళు చూసుకుంటారు కదా, సెంట్రల్ గవర్నమెంట్ చూసుకుంటుంది కదా. సెంట్రల్ గవర్నమెంట్ చూసుకో, ఇది కరెక్ట్ కాదు కాబట్టి ఇప్పుడు వాళ్ళు చేస్తారు. ఇది ఏంటంటే పబ్లిక్ను అంత చెదరగొట్టడానికి అంతేగాని ఊర్లలో ఏంటంటే ఇట్లా ఏదో చేయగానే ఎలక్షన్ల ముందు ఏదో చేస్తే పబ్లిక్ అంతా ఇది అవుతారని చెప్పేసి అట్లా చేస్తారు. కానీ అది కరెక్ట్ కాదు. పబ్లిక్ అందరు తెలుసు, ఆయనకు తెలుసు. ఇప్పుడు అదే ప్రజలే బుద్ధి చెప్తారు. ఇది
అలా పాత్ర ఏం లేదంటారా మీరు? ఈ ముగ్గురిది కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ ఆ పాత్ర phone tapping
పాత్రలు ఉంటే అన్న ఒక సెంట్రల్ గవర్నమెంట్ చూసుకొని వాళ్ళని ఎప్పుడో ఏదో చేస్తారు. అది ఏది లేదు కాబట్టి వాళ్ళ పని ఏదో చేసుకుంటూ పోతారు. వాళ్ళ భయపట్టి ఇప్పుడు ఏంటంటే వీళ్ళని తట్టుకోలేక ఇది ఒకటి ముందు పెట్టుకుంటారు అంతవరకు.
అంతేగాని phone tapping ఏం జరగదు.
ట్రాఫిక్ ఏం జరగలేదు. జరిగితే ఆల్రెడీ నీకు ఇప్పుడు ఏమన్నా సరే ఏదన్నా ఒక దొంగతనం అయింది అనుకో, అది దొరుకుతుంది కదా ఎన్నడన్నా ఒక రోజు. అది కాదు కదా, కాదు ఎక్కడికైనా దొరుకుతుంది చెప్పండి, అంతే కదా. ఇప్పుడు ఏంటన్నా ఈడ దొంగతనం అయింది అనుకో, దొంగని ఇయ్యాలి రేపు ఇప్పుడు అన్ని మీడియాలు అయిపోయినాయి, సీసీ కెమెరాలు అయిపోయినాయి, ఏదైనా అన్ని అంతా డెవలప్మెంట్ అయిపోయింది. అందులో ఇది మాటలు వేస్ట్ మాటలు అన్న, ఇది కరెక్ట్ కాదు. అది చేతగాక ఏదన్నా ఒకటి పబ్లిక్ను ఇది చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఏదో ముందు ఎలక్షన్ల ముందే పెట్టుకుంటాడు. అంతకుముందు ఎలక్షన్లలో పెట్టి ఇప్పుడు ఈ ఎలక్షన్లలో మున్సిపల్ ఎలక్షన్ల ఉట్టిది, అంతా ఉట్టిదే అన్న.
ఉత్తిదే అంటారు ఇది?
ఖచ్చితంగా కారు గురు గెలిచి అలా బుద్ధి చెప్తుంది.
Thank you.
Okay.
నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, ఇప్పుడు కేసీఆర్ని సిట్ విచారణ phone tapping జరిగింది బీఆర్ఎస్ హయాంలో అని కాంగ్రెస్ ప్రభుత్వం నోటీసులు ఇచ్చి సిట్ విచారణ అయితే జరిగింది.
అవును.
అది కరెక్ట్ అంటారా? మీరేమనుకుంటారు?
మేమైతే అది తప్పు అనుకుంటున్నాం అన్న. ఎందుకంటే ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి అభివృద్ధి విషయంలో కానీ సంక్షేమ పథకాలు ఏ విషయంలో అయినా కానీ ఆయన ఏం చేస్తలేడు. వీళ్ళు ఆయనను ఇప్పుడు హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ, ఇప్పుడు కేసీఆర్ అంటే అసెంబ్లీకి వెళ్తలేదు కాబట్టి ఇప్పుడు వీళ్ళిద్దరు కేటీఆర్ హరీష్ రావు వీళ్ళు అయితే అసెంబ్లీలో 100% అడుగుతున్నారు కాబట్టి వాళ్ళు అడిగిన దానికి వీళ్ళు సమాధానం చెప్పలేక వీళ్ళు ఇక సిట్ విచారణ అని చెప్పి ఏదో కేసులు పెట్టి వీళ్ళను భయభ్రాంతులకు అట్లా గురి చేద్దామని అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు kcr సిట్ విచారణ కూడా మన విచారణ జరిగింది. అలా kcr కూడా ఏం తప్పు ఏం లేదు, 100% ఆయన కేసీఆర్కి అయితే అసలు తప్పు మాత్రం ఏం చేయలేదు. ఇప్పుడు హరీష్ రావు కూడా నోటీసులు ఇచ్చారన్న, హరీష్ రావు కూడా ఏం తప్పు లేదు. కేటీఆర్ కూడా ఏది మన కార్ రేసింగ్ అది అని చెప్పి అన్న కూడా ఇచ్చారు. అట్లా ఏదైనా తప్పు చేస్తే వాళ్ళు ఇప్పటికే వాళ్ళిద్దరు ఎవరైనా జైలుకి అయితే వెళ్తారు కదా తప్పు చేసినప్పుడు. తప్పు లేదు కాబట్టి వాళ్ళని కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేయలేకపోతుంది. ఏం చేయలేకనే వాళ్ళ మీద లేనిపోతే తప్పుడు ఆరోపణలు అన్నీ మోపుతుంది అంతే. కానీ kcr కానీ కేటీఆర్ కానీ హరీష్ రావు ఎక్కడ తప్పులు చేయరు.
మీరు అనుకుంటున్నారా బీఆర్ఎస్ టైంలో phone tapping చేసిర్రు అని అంటున్నారు కదా, నిజంగా బీఆర్ఎస్ గవర్నమెంట్లో phone tapping జరిగింది అనుకుంటున్నారా?
phone tapping జరిగితే kcr ఎట్లయినా దోషే కదన్న, మరి జరగలేదు కదా. kcr phone tapping జరగలేదు, ఏదో ఆరోపణలు అంతే kcr పైన అంతే.
Thank you.
Okay, thank you.
ఇప్పుడు kcr సిట్ విచారణ జరుగుతూ ఉంది, phone tapping చేసిర్రు అని చెప్పేసి గత ప్రభుత్వంలో కేసీఆర్కి దానికి సూత్రధారి అని చెప్పేసి మొన్ననే విచారణ కూడా జరిగింది. మరి అది ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు మీరు? అది కరెక్టేనా?
సిట్ విచారణ గురించి హైకోర్టు సుప్రీంకోర్టే నిరాకరించింది, ఎందుకంటే కొట్టేసింది అది. ఎందుకంటే ఎలక్షన్ వచ్చేసరికి ఏదో ఒకటి ముందటికేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి, అది కరెక్ట్ కాదని చెప్పేసి ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. సిట్ విచారణ అయితే కరెక్ట్ కాదు. ఇప్పుడు ఇంటెలిజెన్స్ అనేది ఖచ్చితంగా ఏ సీఎంకైనా ఉంటుంది. ఇంటెలిజెన్స్ ప్రకారం ప్రతి ఇప్పుడు వేరే రాష్ట్రాల నుంచి కానీ వేరే దేశాల నుంచి ఇంటెలిజెన్స్ అనేది కరెక్ట్ ఖచ్చితంగా ఉంటుంది. ఏమైనా డీజీపీ లెవెల్, సీఎం లెవెల్ ఖచ్చితంగా ఉంటుంది. phone tapping మాత్రం అది తప్పు, కరెక్ట్ కాదని చెప్పేసి ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
అంటే మరి kcr అంతే దాంట్లో పాత్ర ఉందని మీరు అనుకుంటున్నారు? phone tapping జరిగింది దాంట్లో kcr ఏమైనా సూచనలు ఇచ్చిందని మీరు అనుకుంటున్నారు?
ఏం లేదు, kcr ఏం లేదు, పాత్ర ఏం లేదు. మేమైతే తప్పే అని చెప్పేసి అనుకుంటున్నాం. ఎలక్షన్ ముందేసరికి అది ముందుకేస్తూ ఉంటాడు, ఏదో ఒకటి మభ్య పెడతా ఉంటాడు జనాలను ఒకటి, అది కరెక్ట్ కాదు రేవంత్ రెడ్డిది. అది మానుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
హరీష్ రావు కేటీఆర్ని కూడా విచారించారు.
విచారణ చేసారు, విచారణ చేస్తే ఒక్కటి కూడా కరెక్ట్ తెలియలేదు కదా, తప్పే తెలియదు కదా.
చెప్పలేదు. అంటే ఎందుకు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లా బీఆర్ఎస్ వాళ్ళని ఇట్లా phone tapping వ్యవహారంలో పిలిచి ఇట్లా నడిపిస్తా ఉందంట?
ఇప్పుడు ఎన్నో హామీలు ఇచ్చిండు రేవంత్ రెడ్డి, హామీలు ఒక్కడు కూడా నెరవేరుస్తలేడు. మరి ఏదైనా ఒకటి ముందట వేసుకోవాలి కదా, ముందట వేసుకుంటే ప్రజల్లో తేలుతుంది,
అందుకోసమే ఇట్లా చేస్తున్నారు.
అంతే కదా. మరి
కానీ ట్యాపింగ్ అయితే చేయలేదంటున్నారు మీరు బీఆర్ఎస్.
ట్యాపింగ్ అయితే 100% తప్పది, ఏం లేదు దాంట్లో, తప్పని తేలింది కదా. ఇదివరకు హైకోర్టు కూడా సుప్రీంకోర్టు కూడా అది కోర్టు లెవెల్లో చూసుకుంటుంది, అది తప్పని కూడా బయటపడ్డది. ఇక ఏదో ఒకటి వేసుకోవాలి, వీళ్ళ మీద నిందలు పెట్టాలి, నిందలు పెడితే ఓట్లు మాకాని వస్తాయి. మరి ఇది రైతు బంధం లేదు, ఇదివరకు రైతు బంధం లేదు, ఎక్కడ పోయింది రైతు బంధు?
అదే.
లేదు, రైతు బీమా ఎటు పోయింది, ఎటు పోయినాయి ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇప్పుడు చూపిస్తారు, ఎలక్షన్లు చూపిస్తారు.
Thank you.